Viewers అందరికీ నమస్తే. ఎన్నికల కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయటం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆయనకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు అవకాశం ఉన్నా కానీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తర్వాత ప్రధాన ఎన్నికల అధికారిగా ఎన్నికయ్యే అవకాశం ఉన్నా కానీ రాజీనామా చేయటం అనేది ఎందుకు చేశాడు, దాని అనుకున్న ఒత్తిళ్ళు ఏంటి, అసలు ఆయన యొక్క రాజీనామాకు గల కారణాలు ఏంటి అని పెద్ద ఎత్తున దేశంలో చర్చగా మారింది. దేశంలోని వివిధ రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు దీని మీద తీవ్రమైన విమర్శలు చేసినాయి. రెండు మూడు కారణాలు కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చినాయి. ఒకటి, వ్యక్తిగత కారణాలతోటే అరుణ్ గోయల్ రాజీనామా చేసిందనే చర్చ వచ్చింది. అదే సందర్భంలో కలకత్తాలో జరిగిన election commission సంబంధించిన మీటింగ్లో షెడ్యూల్ విడుదల చేసే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది కాబట్టి ఆ ఒత్తిడిని విభేదించి, అంటే బీజేపీ ఒత్తిడిని విభేదించే ఈ అరుణ్ గోయల్ రాజీనామా చేసిందనే విషయం మరొక పక్క ప్రచారంలోకి వచ్చింది. అంతేకాకుండా బీజేపీకి సంబంధించిన టికెట్ మీద, అంటే ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేయటం కోసం, ఎందుకంటే బెంగాల్ ఆ రకంగా ఒక జడ్జి కూడా రాజీనామా చేసి ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్న సందర్భంలో అరుణ్ గోయల్ కూడా బీజేపీ క్యాండిడేట్ గా పోటీ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి రాజీనామా చేసిందని దీని మీద ఒక విస్తృతమైన చర్చలు జరిగినాయి. అయితే ఇంకా పూర్తి వివరాలు తెలియరాలేదు. ఆయన బయటకు వచ్చి అసలు రాజీనామా ఎందుకు చేశాడనేది చెప్పకపోవడంతో ఇంకా ఈ విషయం మీద విస్తృతమైన చర్చకు ఒక ఆస్కారం అనేది ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి కొంత వివరాలు చూడాల్సి వస్తే అరుణ్ గోయల్ సంబంధించిన ఎంపికే వివాదంగా మారింది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్దెనిమిదో తారీఖున ఒక అధికారిగా ఉన్న కేంద్ర పరిశ్రమల శాఖ క్యాబినెట్ సెక్రటరీగా ఉన్న అరుణ్ గోయల్ సంబంధించి పద్దెనిమిదిన రాజీనామా చేయగానే పంతొమ్మిదిన దాన్ని ఆమోదించడమే కాదు, ఆయన ఎన్ని ఎన్నికల కమిషనర్గా నియమించడం అనేది ఒక్కరోజు వేగంగా, అంటే రాజీనామా ఆమోదం కానిని మొదలుపెట్టి రాష్ట్రపతి ఆమోదం దగ్గర కూడా ఒక రోజులో ఒక వేగవంతంగా బీజేపీ అనుకూలమైన వ్యక్తి అనే ఉద్దేశంతో ఎన్నికల కమిషనర్గా నియమించడం కూడా అప్పట్లో వివాదమైంది. దీని మీద సుప్రీంకోర్టులో కూడా పెద్ద ఎత్తున కేసులు నడిచినాయి. అయితే ఇప్పుడే దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాం? ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడానికి కొద్ది రోజుల ముందు ఈ రకంగా రాజీనామా చేయటం అనేది ఒక వివాదానికి కారణమైంది. గత నెలలో ఫిబ్రవరిలో ఆల్రెడీ ముగ్గురు సభ్యులున్న ఎన్నికల కమిషనర్లో పాండే అనే కమిషనరు పదవి విరమణ చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ రాజీనామా ఏం చేయటంతో రాజీవ్ కుమార్ ఒక్కడే ఇప్పుడు ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నాడు. అయితే ఇప్పుడు దీని మీద ఇంకొక కొత్త విషయం ఇప్పుడు వెలుగులోకి రావటం జరిగింది. మార్చి పదిహేనో తారీఖున ఇద్దరు కమిషనర్లని కొత్తగా నియమించడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, దీని విషయంలో supreme court జోక్యం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టుని ఇప్పుడు ఆశ్రయించడం కూడా ఒక విషయంగా మారింది. అయితే అసలు ఎన్నికల కమిషనర్ని ఎంపిక చేసే దాంట్లోనే రాజకీయాలు ఉన్నాయి, ప్రభుత్వాలకు అనుగుణంగా బీజేపీకి అనుగుణంగా ఈ ఎంపిక జరుగుతుందని గతంలో దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే ఆ చర్చ సందర్భంగా supreme court ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏంటంటే పార్లమెంట్లో ఎన్నికలకు సంబంధించిన కమిషనర్లు ఎంపిక చేసే ఒక బిల్లు చట్టం వచ్చేదాకా ప్రధానమంత్రి నేతృత్వంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా భారత న్యాయమూర్తి, ఎన్నికల న్యాయమూర్తికి సంబంధించి జడ్జి కూడా సభ్యుడిగా ఉండి ఆ టీము ఈ టీం తోటి ఎంపిక జరగాలి ఎన్నికల కమిషనర్లు అనేది supreme court చెప్పింది. అయినా కానీ supreme court యొక్క మాటని బేఖాతారు చేస్తూ బీజేపీ ప్రభుత్వం క్యాబినెట్లో ఒక పెద్ద ఎత్తున తీర్మానం చేసింది. దాంట్లో ఏంటంటే ఒకటి ప్రధానమంత్రి, రెండు ప్రతిపక్ష నాయకుడు, మూడు ప్రధాని ఎంపిక చేసిన క్యాబినెట్ మినిస్టర్. అంటే మెజారిటీ ఓటింగ్ ప్రధానమంత్రి, క్యాబినెట్ మినిస్టర్ ఒకవైపు ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఒకవైపు ఉంటాడు. కాబట్టి ముగ్గురు సభ్యుల్లో ఇద్దరు సభ్యులు ఒకవైపు ఉండి ఎన్నికల కమిషన్ని నియమించే అవకాశం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకురావటం అనేది కూడా పెద్ద ఎత్తున వివాదం కావటం జరిగింది. మార్చి పదిహేనో తారీఖు ఎన్నికల కమిషనర్ని నియమించడానికి సన్నాహాలు సమావేశం జరుగుతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి అనుకూలమైన వ్యక్తులు, ఎందుకంటే రానున్న ఎన్నికల్లో బీజేపీ ఓడిపోద్దనే వాతావరణం ఉంది. బీజేపీ ప్రభుత్వ రంగ సంస్థల్ని, స్వతంత్ర రాజ్యాంగపరమైన స్వతంత్ర సంస్థల్ని వాటి యొక్క స్వతంత్రతని దెబ్బతీసే విధంగా ఒత్తిడి తీసుకొచ్చు, వాటిని లొంగ తీసుకోవటానికి లేదు తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటుందనే విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం సంబంధించి కమిషనర్ల నియామకం కూడా ఇప్పుడు వివాదం కాబోతుంది. అందుకే బీజేపీ సంబంధించి అనుకూలమైన వ్యక్తుల్ని ఈ ఎన్నికల్లో నియమించుకోవటం ద్వారా వివిధ రాష్ట్రాల్లో, ఎందుకంటే చండీగఢ్ ఎలక్షన్స్ మనం చూసినాం ఎట్లయితే ఎన్నికల అధికారి మేనేజ్ చేసి బీజేపీని గెలిపించాడో ఆ రకంగా పార్లమెంట్ ఎలక్షన్స్ లో దేశవ్యాప్తంగా బీజేపీకి లబ్ధి చేకూర్చడం కోసం ఇద్దరు కమిషనర్ల నియామకం జరగబోతుంది. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం అనుకున్న విధానం కాకుండా supreme court న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, అదే సందర్భంలో ప్రధానమంత్రి నేతృత్వంలోని ఎన్నికల అధికారులు నియమించే కమిటీ అనేది ఉండాలి అని కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు డిమాండ్లు వస్తున్నాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. supreme court ఏమి స్పందిస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఏమైనా మన దేశ తలరాతను మార్చి ప్రజాస్వామ్యాన్ని రక్షించే ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్రతను కోల్పోతుంది అనేది వాస్తవం. దీన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ ఆ వైపు అంటే దీన్ని నిర్వీర్యం చేయటానికి, దాని యొక్క స్వతంత్రాన్ని దెబ్బతీయటానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలను కూడా ప్రజాస్వామ్యవాదులు, దేశవ్యాప్తంగా ఉన్న వివిధ న్యాయ కోవిధులు, అదే అదేవిధంగా దీన్ని వ్యతిరేకించే శక్తులు కూడా ముందుకు వస్తున్న తరుణాన్ని కూడా మనం చూడాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఏర్పడతా ఉన్నాయి.